పక్క రాష్ట్రంలో బాంచని కాల్మొక్తా దొర రాష్ట్రం. మరి ఆనాడు రామారావు గారు పార్టీని పెట్టి అవిభక్త ఆంధ్ర రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతులు, తాడిత పీడిత కులాలు, మైనారిటీలు ఎవరైతే ఈ అధికారంలో ఉన్న పదవులకు దూరంగా ఉన్నారో వాళ్ళందరికీ చేయూతనిచ్చి అధికారంలో ఉన్న పదవులతో అలంకరించి వాళ్ళని గౌరవించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఇలాంటివి ప్రపంచంలోని ఎప్పుడు ఎవరు ఎన్ని ఎవరు విని కని ఎరుగని పథకాల్ని ప్రవేశపెట్టింది నందమూరి తారక రామారావు గారు. కిలో కనీస అవసరాన్ని కూడు కూడు గుడ్డ మహిళలకు మా తండ్రి ఆస్తులను సామాను ఇప్పించారు, కిలో బియ్యం 2 రూపాయలకి ఇప్పించారు. అలాగే రైతులకు మేము ఈ యొక్క కరెంటు యూనిట్ హార్స్ పవర్ 50 రూపాయలకి ఇచ్చారు. భూమి శిస్తు రద్దు చేశారు. మహిళ వృద్ధాప్య పింఛన్ ఇచ్చారు. అలాగే ఈ యొక్క మండలాలు ఏర్పాటు చేశారు, ప్రజల వద్దకు పాలనను తీసుకెళ్లారు. అలాగే ఈ యొక్క విద్యలో కూడా ఎన్నో విప్లవాలు తీసుకొచ్చారు. క్యాపిటేషన్ ఫీజు రద్దు చేసి అంతవరకు ధనవంతులకే పరిమితమైన అత్యున్నతమైన విద్యను పేద ప్రజల ముంగిటికి తీసుకొచ్చారు. అలాగే మహిళా రిజర్వేషన్లు అయితేనేమి, అలాగే తెలుగు గంగ, గాలేరు నగరి, లేకపోతే హంద్రీ నీవా సుజల స్రవంతి, ఈ ప్రాజెక్టులన్నీ ఆయన మానసిక పుత్రికలే. అలాగే ఈ యొక్క ఎన్డీఏ అప్పుడు అందరం కూటమిగా ఉన్నప్పుడు అప్పుడు జనతా దళ్ అనుకుంటా, అప్పుడు బీజేపీ, అప్పుడు ఆయన ఎన్డీఏ ఇక్కడ ఓడిపోయాం, అక్కడ ఎన్డీఏ చైర్మన్ అయ్యి మరి ఆయన మొత్తం దేశంలోనే 11,000 కోట్ల మందికి ఆయన రైతులకి ఈ యొక్క భూమి ఏదైతే శిస్తుందో దాన్ని రద్దు చేయించారు. ఇలా ఎన్నెన్నో అసలు కని విని ఎరుగని ఇప్పుడు సరే. అలాగే మన ప్రతి ఒక్క వర్గానికి కూడా ముస్లిమ్స్ మరి వాళ్ళు ప్రేమకు త్యాగానికి ప్రతీకలు ముస్లిం సోదర సోదరిమణులు. అటువంటి వాళ్ళు ముస్లిం యొక్క వాళ్ళేమో త్యాగానికి అలాగే భక్తి భావనకి వాళ్ళ యొక్క ప్రతీకలు. అలాగే వాళ్ళకు కేవలం ఓటర్లు ఓటు దృష్టితో కాకుండా వాళ్ళకు అభ్యున్నతి కోసం అలాగే వాళ్ళలో చైతన్యాన్ని రగిల్చుకోవడం మొట్టమొదటిసారి దేశంలోని మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ స్టార్ట్ చేసింది నందమూరి తారక రామారావు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నెన్నో చేసుకుంటూ వెళ్ళాం. ఆ తర్వాత అవిభక్త ఆంధ్ర రాష్ట్రం విభజన అయిన తర్వాత మరి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. తెలుగుదేశం లేకపోతే మన రాష్ట్రం ఎప్పుడెప్పుడు క్లిష్ట పరిస్థితుల్లో ఉందో మీరంతా ఆదుకుంటూ ఉన్నారు. నాన్నగారు అనేవారు, ప్రజల దేవులు సమాజమే దేవాలయం, అందులో నేను ఒక అర్చకుడని. ఎందుకన్నారు? భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని. ఎందుకంటే ఆయన చేసిన పాత్రలు మామూలు పాత్రలు కాదు. ఆ పాత్రలు ఎంత జీవించేవారో అలాగే ఆయన ఒక రిక్షా కార్మికు, ఒక రిక్షా పుల్లర్గా అయితేనేమి, కార్మికుడిగా అయితేనేమి, అందుకే ఆయన అనేవారు, తెలుగుదేశం పుట్టింది శ్రామికుడి చెమటల్లో నుంచి, కార్మికుడి కరిగిన కండరాల్లో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, అలాగే పేదవాళ్ల కన్నీటిలోంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది తెలుగుదేశం అని. ఆయన పాత్రలో జీవించి నలిగిపోయి మరి మకుటంలేని మహారాజుగా ఉన్నప్పుడే నాడు తెలుగుదేశాన్ని పార్టీని పెట్టడం జరిగింది. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో నుంచి నిష్క్రమించి ఇంకో అవతారాన్ని ఎత్తాడు ఆయన. అదే రాజకీయ ప్రస్థానం తెలుగుదేశం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్నో, మీరు ప్రతిసారి తెలుగుదేశానికి అండగా ఉన్నారు. 83లో తెలుగుదేశాన్ని 9 నెలల్లో చరిత్ర సృష్టించారు. చరిత్ర సృష్టించాలన్న మేమే, దానికి తిరగరాయాలన్నా మేమే. ఇవాళ ఆ పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అలాగే మళ్ళీ 84లో ఆయన పదవీచ్యుతుడైనప్పుడు ప్రజాస్వామ్యం కూని చేయబడుతున్నప్పుడు మీరంతా ఉద్యమించి ఇలాగే ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో ఎంతోమంది ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా తిరిగి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్న దాఖలాలు ఉన్నాయి. అప్పుడు తిరిగి రామారావు గారిని ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. ఆ తర్వాత మొన్న మన రాష్ట్రం 9లో ఏర్పడ్డప్పుడు మీరంతా కూడా ఇదే ఉరుకులెత్తుతున్న ఉత్సాహంతో ఆనాడు తెలుగుదేశానికి పట్టం కట్టారు. ఆనాడు మన 17,000 కోట్ల రూపాయలతో లోటు బడ్జెట్తో కట్టుబట్టలతో ఒక రాజధాని లేని రాష్ట్రంగా మనల్ని విభజించడం జరిగింది. అప్పుడు మనం ఆయన అమరావతి రాజధాని నిర్మాణానికి పూనుకున్నారు. అలాగే ఈ 17,000 కోట్ల రూపాయలు ఏదైతే లోటు బడ్జెట్ ఉందో దాన్ని పూడ్చి మన తలసరి ఆదాయం కూడా పక్క రాష్ట్రమైన తెలంగాణతో ధీటుగా దానికి మించి కూడా తీసుకెళ్లిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయన కూడా ఎన్నెన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. దాంట్లో భాగంగా మరి ముందు విద్యకి ప్రాధాన్యం ఇచ్చారు ఆయన.
దాంట్లో ముఖ్యంగా కిలోమీటర్లకి ఒక ప్రాథమిక పాఠశాల, లేకపోతే 3 కిలోమీటర్లకి ఒక అప్పర్ ప్రైమరీ, 5 కిలోమీటర్లకి ఒక హై స్కూలు, మళ్ళీ ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజు, అలాగే ప్రతి డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజు.